లీడ్స్లో జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ తొలి టెస్టు మ్యాచ్లో మొదటి రోజు మొదటి సెషన్ ముగిసే సమయానికి భారత్ తొంభై రెండు పరుగులకు రెండు వికెట్లు కోల్పోయింది. టాస్ గెలిచిన England captain Ben Stokes fielding ఎంచుకోవడంతో భారత్ తరపున యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఓపెనర్లుగా బరిలోకి దిగారు. ఇద్దరూ సంయమనంతో ఆడి మొదటి వికెట్కు తొంభై ఒక్క పరుగుల బలమైన భాగస్వామ్యం నెలకొల్పారు. అయితే ఇరవై ఐదవ ఓవర్లో రాహుల్ నలభై రెండు పరుగుల వద్ద జో రూట్ క్యాచ్కు అవుట్ అయ్యాడు. వెంటనే వచ్చిన డెబ్యూటెంట్ సాయి సుదర్శన్ నాలుగు బంతుల్లో డకౌట్గా పెవిలియన్ చేరాడు. ప్రస్తుతం జైస్వాల్ నలభై రెండు పరుగులతో క్రీజ్లో ఉన్నాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో బ్రైడన్ కార్స్, బెన్ స్టోక్స్ చెరో వికెట్ తీశారు. ఈ మ్యాచ్లో శుభ్మన్ గిల్ భారత కెప్టెన్గా బాధ్యతలు చేపట్టగా సాయి సుదర్శన్ తన టెస్టు కెరీర్ను ప్రారంభించాడు. అలాగే ఎనిమిదేళ్ల విరామం తర్వాత కరుణ్ నాయర్ టెస్టు జట్టులో స్థానం సంపాదించాడు. ఐపీఎల్లో అద్భుతంగా రాణించిన సాయి సుదర్శన్ ఇంగ్లాండ్లో తొలి ఇన్నింగ్స్లో విఫలమై అభిమానులను నిరాశపరిచాడు. మొత్తంగా ఓపెనర్లు బలమైన పునాది వేసినప్పటికీ రెండు వికెట్లు కోల్పోయిన భారత్ సంతృప్తికరమైన స్కోరుతో లంచ్కు వెళ్లింది.